నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ కు స్వాగతం కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్ అందరికీ నమస్కారం అండి నేను వదిలి ఎస్ఎన్ మాట్లాడుతున్నాను మొన్న అనగా ది ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన పొదిలి మండలం సల్లూరు గ్రామంలో రెండు వర్గాలకి స్మశానం విషయంలో వివాదం ఉండగా మేము సిఏ గారు కొదిలి కాసీలిదార్ గారు అందరం ఆ విషయమే సద్దిమణించడానికి మేము కొది మండలం సదుకురామేటం జరిగింది ఆ వివాదంలో ఒక వర్గం శాసనాలకి ఇంకొక వర్గం కార్యక్రమం ఇంతకుముందు లేదని ఇప్పుడే కొత్తగా తీసుకొస్తున్నారనే వివాదం నెలకొనగా దాన్ని పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నించాం ఈ క్రమంలో వేరు వర్గాలతో చర్చలు జరిపిన వాళ్ళు సానుకూలంగా లేకపోవటం వల్ల ఆ రోజు అల్లూరు గ్రామం లో కొంచెం వివాదం జరిగింది ఆ వివాదంలో సల్లూరు గ్రామ ప్రజలని కొంతమంది వ్యక్తులు వారి రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయ లబ్ధి కోసం ఆ ఇష్యూని వాళ్ళకు అనుకూలంగా వాడుకొని గ్రామంలో కావాలనే శాంతి భద్రత విఘాతం కలిగించి గొడవలు సృష్టించడానికి ప్రేరేపించడం మరియు పోలీసు వారి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఆ వివాదం ఆ రోజు రాత్రి సద్దుమైన తర్వాత కూడా కావాలనే కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఈ విషయంతో ఎలాంటి సంబంధం అయినటువంటి బయట వ్యక్తులను గ్రామానికి తీసుకొచ్చి ఆ గ్రామ ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళని గొడవలు చేయాలని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయాలని పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ ఎదురగొన్న రాష్ట్ర రహివారి మీద ధర్నా చేసి సాధారణ ట్రాన్స్పోర్ట్ని సాధారణ ప్రయాణికులు రాకపోకలను అంతరాయం కలిగించడంతో పాటు ఇది తప్పు అని కరెక్ట్ కాదని చెప్పిన పోలీస్ అధికారుల మీద దాడి చేయటం దుర్భాషలాడటం మా యొక్క విధులను ఆటంకపరచటం మొదలైన చట్ట వ్యతిరేకమైన పనులను సల్లూరు గ్రామ ప్రజలతో పాటు బయట నుంచి వచ్చి వీరికి నాయకత్వం వహించిన హోడే రామచంద్ర యాదవ్ గారు మరియు వారి అంచనులు మరియు చల్లూరు గ్రామలో ఈ గోడవకి ఈ ధర్నాలో పాల్గొని పోలీసు వారి మీద దాడి చేసిన వారి మీద మరియు పోలీసు వారి విధులు ఆటంకం కలిగించిన వారి మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకున్న నిమిత్తం వారి అందరి మీద కేసు నమోదు చేసి ఈ గొడవ అన్నిటికీ కారణమైనటువంటి వ్యక్తులను ఈ కేసులో ముద్దాయిలుగా చేర్చి దర్యాప్తు చేస్తాము వాళ్ళందరినీ చట్టప్రకారంగా అరెస్ట్ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకోవటం జరుగుతుంది ఈ మొత్తం సంఘటనలో కూడా ఆ వర్గానికి సంబంధమైనటువంటి బయట వ్యక్తులు వాళ్ళని కావాలనే ప్రేరేపించి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళని ఉద్రేకం మరియు చేసి ఇటువంటి చర్యలన్నీ చేశారు పోలీసుల మీద కావాలనే అభాండాలు వేశారు వీటన్నిటిలో కూడా మేము ప్రకారం కేసుల్ని నమోదు చేసి చేశాము వారి మీద తగిన చర్యలు అనేవి తీసుకోవటం జరుగుతుంది